షో. రా. ఏ. ఎవరు ఈ పిల్లోడు మేకను పట్టకపోతున్నాడు? ఓ అప్పయ్యా కరా.
Acho chango eh.
యా ఊరప్పయ్యా?
కూర
ఊనా? ఏం మేక?
నాదే అమ్ముదామని.
ఊనా? ఏం సంత పట్టకపోతున్నావా? ఏం ఒకదానే చేసపోతున్నావు?
ఒకటే ఉండే అన్నీ అమ్మేసింటి, దానికి ఇది ఒకటి ఇంటికాడ ఏంటికి అక్కడ అని.
ఊన్లే ఊన్లే, ఈ ఎండకి పోతున్నావే, రా రెండుసేపు కూర్చుంది రా, రా పట్టబోదురా.
కొంచెం పిడుతున్నా మెయిన్
ఇడుసు ఇడుసు, ఏం కాదు ఇడుసు, చూసుకో.
చూసుకున్నాలే, ఇదేలే నాది.
రా రా, ఆ నీళ్ళు తాగరు.
బా బా చల్లగా ఉంది నా కంచెట్ కింద.
చల్లగా ఉంది, ఉతుకుతాంది ఎండ. రెండు నీళ్ళన్న తాగిపోదానికి తాగిందా?
తాగింది తాగిందిలే, పొద్దున్నే బాగా సంతకెత్తపాలని ఫుల్గా తాపుకొని వచ్చిన, కడుపు లావుగా కనపడ.
అవునులే, తాపినావా నీళ్ళు?
తాపినా సంతలో బాగా రేటు వాళ్ళని బాగా లావుగా ముసరి నీళ్ళన్నీ ఎత్తినా. గొర్రెలు మేకలు సుమారుగా ఉన్నాయి కదన్నా, నీవేనా?
ఉండాయి ఇవన్నీ పిల్లలు దొడ్లే దోలినేమో. అన్ని గొర్రెలు ఆడున్నాయి, గొర్రెలు పెద్ద మేకలు సుమారుగా ఆడున్నాయి. నావి కాదు, నా బామర్ది.
పిల్లలే ఇన్ని ఉన్నాయంటే గొర్రెలు ఇంకా దండిగా ఉంటాయి.
ఉండాయి ఉండాయి.
ఓ
నా చెల్లెల్ని ఇచ్చినాము, వాళ్ళు గొర్రెలేకి వచ్చినా కొన్నాళ్ళు రా అంటే అట్లా అడ్డము వచ్చినా.
అవునా? చెల్లెల నుంచి ఏమైనా గొర్రెలు వేసిపోయకొస్తే
ఊరుకొన్నా బలి మాట్లాడతావు నువ్వు. కాదు, ఏం రేటుకి అమ్ముదాం అనుకుంటున్నావు?
ఆరు వేలు చెప్దామని ఉండన్నా.
ఆరు వేల అంత చేస్తుందా?
చేయదు, లాస్ట్కు మూడు వేలు కానీ ఇచ్చేద్దామని ఉండ. లెక్క అవసరం ఉంది రొంత,
మూడు వేలు అంటే తక్కువే అంత.
ఈ డబ్బులు అవసరం మరి ఏం చేస్తావు?
అర్జెంటా? అయ్యా అంత సుమారుగా పోలే, ఇంకా మూడు కిలోమీటర్లు నడచలే నువ్వు.
ఆటోకి మళ్ళీ బాడీకి కూడా పెట్టుకోవాలి రెండు వందలు.
అయ్యయ్యో, అక్కడ ఈడే అమ్మేకూడదు ఎవరికన్నా.
కొనుక్కుంటే అమ్మేస్తా, ఈడైనా అమ్మేస్తా, నాకు లెక్క కావాలంతే. ఎవరైతే నాకేం అంతే మరి.
అవునా? ఓ రెండున్నరకి ఇస్తావా?
రెండున్నరకి ఎట్లా ఇస్తా ఉన్నా అంతలో మేక బాగా పసిముంది, నేత మేక బాగా.
నేనే తీసుకుంటాను. సర్లే పాపం, నీకు లెక్క అవసరం అంటాను, మూడు వేలు ఇచ్చేస్తాను. నా బామర్దికి కావాలంటే నేను చెప్తాను. ఏం మోసపోతా అంత దూరము, బాగా కలిసిపోయింది చూడు మేకల్లో. సర్లే మూడు వేలు ఇస్తా, ఇచ్చేయి నాకే అక్కడ.
సర్లే, నాకు మేలు, ఎండకి ఆడబోదా సంతకి, లెక్క అర్జెంట్ ఉండే ఇట్లే బిర్యానీ పోతా.
అదే నాతో లెక్క లేకపోయా ఇంట్లోకి వేయింటే ఆడెవరో మీ బామర్దికి అంటే ఇచ్చిరి. దా మూడు వేలు నూరు రూపాయలు ఉంది, ఏడన్నా తిని టిఫిన్ చేసి పో మడసంగా. పో పోయిరా పో.
సర్లే అన్న, పోయితాను. ఎట్లాలే మంచి పని చేతి, ఎండకు వాకోకుండా లెక్క అవసరం ఉండే.
పో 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 పాపము, నాకి మేకలు తక్కువ ఉండే రన్ని ఎట్లోలే సలీస్గా పడే. నా బామర్ది తవా బాగా మెచ్చుకునేటట్లు చేయాల. మూడు వేలకు కొన్నానంటే ఆరు వేలు చేసే మేక ఈజీగా బాగుంది.
Acho chango eh.
డ్రా
ఏ బావా
యారా ఎవడొత్తివే ఊరి నుంచి?
ఇప్పుడు ఇంకా
అవునా, మూడు నాలుగు పోతివి.
అవి ఇంక పని చూసుకోద్దేమి. తెల్ల పుల్లకు బాగా రెడీ అయినావా?
పెళ్ళి వేయింటి అందుకే తెల్లంగి చేసపోతే ఇంక ఇట్లే వత్తి గొర్రెలేక టైం అయిందని మళ్ళీ ఆడపోతావు ఇంటికి బట్టలు మార్చుకుంటావని అందుకే ఇట్లే వత్తి.
ఏమవ్వా గొర్రెలు కాస్తానవా?
ఏ ఎనుగొర్రెలు కాస్తాడా
వడ్డారు విడిచిపెట్టావు కదా అప్పుడే.
మళ్ళీ, లేకపోతేరా గొర్రెల్లో ఉన్నాను గొర్రెలు కాస్తాండావు అంటావు. అత్తేను అప్పుడే
దా నీ చెల్లెలు మగం చూసి విడిచిపెడతాడా నిన్ను, చాలా వడ్డారం చేస్తాడావు నువ్వు.
లేకపోతే పొడుతువో పాపము. పాపమని గొర్రెల్లో ఉండేది కాక నేను వేరే పని చేసుకునేవాడిని. పాపం ఊరికి పోయినావంటే వచ్చినా
ఏం కాపురం చేస్తావు నువ్వు? ఎకసకాలు ఆడద్దు మామ నువ్వు,
నువ్వా నేనా ఆడుతాండేది?
లేకపోతే నయా అంత నువ్వు
ఏయ్ నోర్మై, గొర్రెల్లో ఉంటే గొర్రెలు కాస్తాండావా అంటే ఇంకేం ఎనుగొర్రెలు ఏం కాస్తారా?
అంటే ఇంకేం ఏమనాల్సిందయ్యా? ఏమి
ఎండకి ఊరికే చచ్చిపోతున్నాం మేము, ఎండాకాలం వచ్చి నీళ్లు లేక సరిగ్గా
మామూలు గొర్రెలు కాస్తా అంటే ఏం గొర్రెలు కాస్తావు అని అడుగుతారు. దాంట్లో ఏమంత పని అయ్యా?
ఎండకి ప్రాణం పోతుంది మాకు. ఇక్కడ
నువ్వు చేసే పనులకు మాకు మానం పోతుంది ఈడ.
మానం పోయేంత పని నేనేం చేసినానప్పా? నీ మాదిరి రాత్రి అయితేనే ఆ సందులోకి ఈ సందులోకి దూరుతానా నేను?
కాదు ఎట్లా కనపడతానా నీకంటే? అందుకే ఏం నీ ఉద్దేశం ఏమయ్యా?
నేనేమంటే
ఏందంటే ఆ సందులోకి ఈ సందులోకి అంటావు ఏం నువ్వు?
అంటే అట్లా కాదు, రాత్రి భోంచేస్తానే సందులో అంటే అట్లా వాకింగ్ చేస్తా అంటావు కదా, అదంటే నువ్వు ఇంకేందనుకుంటివి?
ఓహో అదే నువ్వు అనినది,
అదే ఇంక నువ్వేమనుకుంటివి?
నేనేం అనుకోలేదు లేపా. చూడు మామా, గొర్రెలు కాసేది నీకు రాకున్నా మీ ఊర్లో పని పాటలేదని నీ చెల్లెలు చెప్తే ఈడ పెట్టుకున్నా నేను. అర్థమవుతుందా నీకు? కాదయ్యా ఆడేం నువ్వే కూలి పనికి కదా పోతాను నిన్ను, ఏడేందో పెట్టుకొని సరిపాలకి నిన్ను పెట్టుకున్నావు, నేను ఇద్దామనుకున్నా.
నేను అందుకే ఇలా కాస్తాండా కాదు, ఏందో మానం పోయే పని చేసినానంటివి. నేనేం చేసిన అంతగా? నీకెవరు చెప్పి నేనేం పని చేసిన మానం పోయే పని?
అంటే నీకు తెల్లా ఏం పని చేసినావు?
ఏం పని చేసినా నాకు అర్థమే కాలేదు అబ్బు.
రాత్రా నువ్వు వాడు డబ్బి పుల్లయ్యగాడు తెల్లవాళ్ళు ఉజ్జన్న తోటలే పోయి ఎల్లూరుగాయలు అన్ని దొంగతనం చేసినారే, తెల్లా నీకు?
కాదు ఎవరు చెప్పింది నీకు? ఏ పాపరకాయ పాపన్నగాడు, డబ్బి పుల్లయ్య గాడు, నేను ముగ్గురు పోయి ఓబులేసుల తోటలోనే కదా నువ్వు చెప్తాండేది. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చింటే ఓబులేసు వాళ్ళందరూ ఫ్రెండ్స్, వాళ్ళ బంధువులు వచ్చినారు ఉగాది పండక్కి. ఎల్లూరు అట్లా మానెక్కలేము పీకిత్తురన్నా అట్లా చీనాకాయలు బీక్కరన్నా తింటారు మా ఫ్రెండ్స్ అంటే పీక్కొచ్చినాం రాత్రి. ఇంకా వాళ్ళకి మంచి పని చేసి ఇచ్చినాము. వాళ్ళు చేసి ఇచ్చిన దానికి నువ్వు తీసుకోబోన్న నాలుగైదు కాయలు అన్నారు. అది దొంగతనం ఎట్లయితుందిరా? నీతో ఎవరు చెప్పారు అంతకీ?
వాళ్ళు అడిగి తీసుకుంటే పర్వాలేదమ్మా, ఎవరు చెప్పారు దానికి అడుగుతాండా.
ఎట్లా చెప్తారా? సరిపోని నా కొడుకులు చెప్తారు ఎవరన్నా. అవన్నీ వినుకుంటున్నావా నువ్వు? నేను అంటేనే సరిపోదు, ఎవరన్నా చిన్న మాట అంటే చాలు అరికాల మీద లేస్తావు నా మీదకంటే. ఏయ్ అట్లా పనులు చేసేవాడు కాదు మీ మామ. ఏందనుకుంటున్నావు నువ్వు? నీకుందేమో చూసుకో బుద్ధి. నేను చాలా మంచి పనులు చేస్తా. నీకు మేకలు గొర్రెలు కాసేది కాక ఎండకి గాలికి వానకి నీకు వడ్డారం ఎక్కువైంది. ఈ మధ్య నిన్ను గొర్రెలే పంపించకుండా నేను పోతాను కదా, నువ్వు ఇంటితో ఊరికే ఉండవు, సందులంటే అరుకేసుకుంటా, నీకు ఎక్కడా కనపడలే. మేము నల్లగా మాడిపోయి సత్తాండం ఎండకి.
అది నీకు వడ్డారం ఎక్కువైంది, నాకు కాదు. అందుకే ఈ మాటలు మాట్లాడతాను నువ్వు. ఇద్దా తమది మా పాపని ఇచ్చినామని చెప్పి ములాజు మీద మేకలు గొర్రెలు కాస్తాండ, చూసుకొని మాట్లాడరు అంత. కానీ నువ్వేమైనా లెక్కిస్తున్నావా నాకు?
అది ఏమిటి నీకు లెక్క ఇచ్చేదయ్యా?
అంటే కాతే ఈరా
ఏందయ్యా పోనా పుట్టకంతా కబాబు గోబీ అంట అవిదే ఇవిదే అంటావే నువ్వు, నీకేటికా ఇంక లెక్క?
నీకు ఎవరైనా ఇస్తారు.
ఏంది ఆ పక్కన ఎవడు తిండు? ఏ గొర్రెల మీద సగం లెక్క అంతా నీ మగ నిలిచొస్తుంది. బాగా ఉదరక పక్కట ఊదినే చూడు తిని ఫుల్గా.
ఇదా నువ్వు అంత బాధపడే పనిలే. నేను తిన్నానని ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు. నీ గొర్రెలు నువ్వే కాసుకో, నీ మేకలు నువ్వే కాసుకో. మా ఊరికి పోయి నేను కూలి పనికి పోతా. నీకు కాసేది కాక నాకు అలవాటు లేకుండా కాస్తాను. నీకెంత ఏమేం మాట్లాడుతున్నావు నువ్వు? వద్దులే, నేను ఊరికి పోతాను, నువ్వు కాసుకో.
అయ్యో మామ అంత పని చేయొద్దు మామ, నువ్వు లేకపోతే నాకు జరిగిందే జరగదు మామ. ఏదో ఊరికే తమాషకు మాట్లాడుతా అంటే ఏంది మామ నువ్వు?
ఇట్లాంటి వేరే తమాషకు మాట్లాడేది
ఓ ఏ నిన్నుగాక ఎవరున్నానలా నేను, మళ్ళీ లేకపోతే మళ్ళా ఏం మామూలు లేమా.
అది కరెక్టే అనుకో.
ఏం తింటావు మధ్యాహ్నం?
ఎగ్ రైస్ కట్టించుకురా. బావ బతుకు కోరేవాడే బామర్ది అంటారు, కానీ బామర్ది బాగు కోరేవాడే బావ. ఈ బావరా తెలుసునా నీకు? నీకెంత మంచి పని చేసినా తెలుసునా? నిన్న ఒక మేకను కొన్నా నీకోసం తెలుసా?
ఏం చేసావా? ఎప్పుడయ్యా?
నిన్న నువ్వు లేవు ఊరికి పోయింటివి. ఎంత అగ్గవు పడ తెలుసా? సంతకు పోతాండు పిల్లోడు మేకను ఎత్తుకొని అమ్మకచ్చేకి. ఎంత పై అంటే ఆరు వేలు ఏడు వేలు చెప్పా. అంత దూరం ఏం పోతావు, లెక్క అర్జెంట్ అంట. సందులో సందు అంటుకుంటే మూడు వేలు కేసేస్తే
బా ఏ నాకే అది ఏ కొత్త కనపడలేదు దీంట్లో, నాకే కొత్త కనపడలేదు కదమ్మా.
అద్దద్దో ఆడుంజుడు తెల్లది, అద్దద్దో ఆడుంజుడు అద్దో మేక నల్ల మేక అవతలుంజుడు అద్దో అదే బాగుంది.
బాగానే పడింది మామ, సుమారుగా ఒక ఐదు ఆరు వేలు చేస్తుంది.
ఏందనుకుంటున్నావు? మీ బావ అన్ని మంచి పనులు చేసేది నీకు కనపడవు, అర్థం కావు మీకే. మేము చేసేటి అర్థం కావు మీకే, ఊరికే మాటలు అంటా అంటారు అంతే.
అవి వండుకోని ఇప్పుడు ఏంటి మామ అట్లా
అంత మంచి మేకను కొంటారు ఎవరన్నాను?
కాదమ్మా. అయినా ఏ వాడు అంత తగ్గ కట్టించినాడా నీకు?
అయ్యో లెక్క చాలా అవసరం ఉందంట అని ఆ మేక నమ్ముతానంటే ఏంటికి అమ్ముకుంటావు పయ్యా, ఎవరన్నా అప్పు అడగకూడదంటే ఎవరే కానీ లేదన్నా సుమారు తిరిగినాడంట ఊర్లో పాపం లెక్కగాలని, ఏదో బాగలేదు అది ఇదని. ఎవరే కానీ అప్పు లేదన్నా నేనేం చేయలేక ఉండేది అమ్ముకోవాలి, ఇది మళ్ళా కావాలంటే పట్టుకొచ్చుకుంటాను అన్నట్లు మాట్లాడా. అందుకే పాపం ఇంక వేరే వాళ్ళకైనా ఆ రేటుకి అమ్మేటట్లే ఉన్నాడు ఏంటికని చెప్పి నేనే తీసుకుంటే.
ఏది మామ యా చూపిత్తుబా సరిగ్గా ఇది కాలేదు.
అద్దో ఆడుంది రా చెప్తా. ఇద్దో ఇదే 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 ఇదే
ఇదే ఇదేనా? ఇదా మామ అడిగిరా కూర్చుందాం అట్రా, పని ఉంది నీతో.
రోజు సేపు కూడా ఎండకు ఉండేవు కదరా.
అదే ఉన్నారా నువ్వు నీడకు రాలమ్మా.
కాదా నీకెవరు నీ మగానన్నా ముయిరా అని నాకు అర్థం కాలే.
ఏంటికిరా ఏ అంత మంచి పని చేసినట్లు మాట్లాడతావు? అందుకే నాకు సరిపోంది.
కళ్ళు కనపడలేదు. ఎవరిదయ్యా మేక? మంది కాదేమయ్యా అది?
మందా?
కాదేమయ్యా, నీకేమన్నా బుద్ధి ఉందేమయ్యా? ఇన్ని మనదేనే మేక అది. యా మేక ఏమని కనుక్కోలేవేమయ్యా నువ్వు? అందులో ఉండేదే మూడు నాలుగు మేకలు ఉన్నాయి, అన్ని పొట్టెన్లే ఉన్నాయి, కళ్ళు కనపడవేమయ్యా నీకు? మళ్ళీ మంచి పని చేసినా అది చేసినా ఇది చేసినా అనుకుంటే సగాల.
మందే మేకది.
ఏయ్ ఊరికే మళ్ళీ నీ మాట్లాడతావు నువ్వు. ఆ గవ్వడిందని వేసినట్టు చెప్ప, వాడు బాగా వేసినాడు నిన్నేమో.
అంటే మన మేకను వాడు దొంగతనం చేసి మనకే అమ్మినాడా?
మళ్ళీ కళ్ళు కనపడవా? నాలుగు మేకలు ఉన్నాయి, ఓ మేక తెచ్చి వేసినాడు. అందుకే నువ్వే అటుకు పోయింటి వాడు ఎత్తపోయినాడాయా?
ఇదే బయటికి ఇడిసింటి నీళ్ళకని
నువ్వు దానా వేసేకి పోయింటివే
ఎంత పని చేసాడు. నాకు అంత సలీసుకి ఇచ్చినప్పుడే అర్థం కాలే నాకు.
సలీసుకి. అయ్యో భలే వ్యాపారం చేసేవాడిని. ఇంకా చెప్పేమో నాకు మేలు చేస్తానంట. ఇంకో మూడు నాలుగు పోయింటే మేకలు లేకుండా చేస్తావు నువ్వు మేలు. లే
తక్కువకు పడితే నా బామర్దికి మేలు చేద్దాం అనుకుంటురా,
నువ్వు మేలు చేసి వద్దు నాకు, ఏ సాట్లు వద్దు నువ్వా.
ఎంత పని చేసిరా వాడు కొట్టేసి నాకే అమ్మినాడు. సొమ్ము నేను కనుక్కోలేకపోయినాను, నాకు అర్థమే కాలే.
మేము కనుక్కోలేమమ్మా. ఫస్ట్ నేను నూరు పంపిస్తే కన్నా నేను బాగుంటా చూడు. ఏందో ఒన్ని పాపం వండుకోనిలే నేను పిలుచుకొచ్చి ఏదో ఇద్దాంలో నాలుగు అనుకుంటే మనమే ఎత్తేసి మనమే అమ్ముతానే నువ్వు దాన్ని కొనుక్కుని నాకు మేలు చేసినా, నేను లేకపోతే నీకు దిక్కు లేదు ఏంటి అన్ని సూత్రాలు నాకే చెప్తావు నువ్వు. కాదు మూడు వేలు ఇచ్చే నీతో లెక్క లేకపోయా ఎట్లా చేస్తావయ్యా?
మొన్న నువ్వు ఊరికి పోయి తడిత్తి కదా సుబ్బన్నకి అని ఐదు వేలు దాంట్లో ఇచ్చిన, అది మూడు వేలకు కొన్నా కదా. నువ్వు బాగా మెచ్చుకుంటావని సంతోషంలో ఏమనవలే అని వెయ్యి రూపాయలు పెట్టి మన బిర్యానీ తెప్పించుకుంది ఇంటి నిన్న.
బిర్యానీ లెక్క వాయా, మేకలు మనవి అన్నీ వాయ. నువ్వేం మనిషేనేమయ్యా నువ్వు అంతకిను? ఏయ్ ఉత్తమానం మనిషి నువ్వు. దా నిజం చెప్పు, నాకు డౌట్. వాడు నువ్వు కలిపి ఏమన్నా వేసినారా?
దా బామర్ది ఇట్లా మాట్లాడద్దురా.
ఇంకా ఏది బామారిది మాట్లాడద్దురా నిన్ను, ఇంకా సావనరకలు నిన్నే.
కాదురా ఏందో జరిగిందని చెప్పి వాంతో కలిపి అన్ని దొంగని చేస్తావు నువ్వు.
ఏది జరుగుతుందాయా? నాలుగు మేకల్లో మేక గుర్తుపెట్టుకోలేదు నువ్వేందయ్యా, నాకు అర్థం కాలే.
ఇన్ని పొట్టెన్లు తోలిపోతే నేనేం చేసేదిరా మరి?
అంటే పొట్టేళ్ళకి మేక అమ్మిందానికి తేడా ఉన్నది తెలదేమయ్యా?
ఎన్నని చూసుకునేకైతుంది.
నాలుగు మేకలే ఎన్ని ఎన్ని చెప్తావా?
ఎండ కండ్లు మసక మసక అంటాడు ఈ ఏటికే.
బా మస్క మస్క ఏం చల్ల తప్ప కాపురం చేస్తున్నావు నువ్వు. కాదు బిర్యానీ తిన్నప్పుడు చల్లగున్నా? వెయ్యి రూపాయలు బిర్యానీ ఎట్లా తింటివయ్యా? పని తిన్నట్టు అట్లా తింటావు నువ్వు. నాకు ప్రతి పని నట్టం పని చేసేది, నట్టం చేసి ఊరికి నాకు వట్టం చేస్తావు అంతా నువ్వు.
కాదు బామర్ది, ఎట్లా చేసేది?
ఎట్లే ఉందయ్యా, ఎట్లా చేయాలో నువ్వే చెప్పు.
ఎట్లా చేస్తావరా? ఇంక ఎట్లా చేసేకుందబ్బా?
కాదు మన ఐదు వేలు పెట్టుకోమని ఇచ్చింది కదా నాకు.
నా లెక్క అట్లా ఉంటే నాతో ఇబ్బంది అని చెప్పి నీతో పెట్టుకోమని ఇచ్చిన. ఏమి
అదే దీనికి మూడు వేలు, ఆ బిర్యానీకి వెయ్యి వెయ్యి రూపాయలు నీకు గెలిచింది అంతే.
దా ఇట్లా పనులు చేయొద్దురా నువ్వు.
నేనేం చేయలేవయ్యా, నువ్వు చేసుకోలేదు.
నేను నీ కోసం బాగుపడతావు నేను తీసుకున్నారా, నాకేం పట్టురా?
బాగుపడినావయ్యా నువ్వు, నన్ను నాశనం చేస్తావు నువ్వు.
ఎంత కష్టపడి పెట్టుకున్నా నేను లెక్కది.
అయ్యయ్యా మాది లేదు కట్టం పాపము.
నాలుగు వేలు పోతే వెయ్యి అంట. నువ్వు అన్ని ఇట్లా పనులు చేయొద్దు చెప్తాను చూడే.
ఏం పనులే వెయ్యి ఇంక ఇచ్చేది బా.
దా ఇట్లా చేయొద్దు నువ్వు, నేను ఊరికి పోతా.
నీకు ఇంకో వెయ్యి కలిపి రెండు వేలు ఇస్తా. ఫస్ట్ ఇటు ఇంక వెళ్ళిపో నువ్వు. వెళ్ళిపో నువ్వు, ఊరికి పోయేదే నాకు కావాల్సింది.
దా అట్లా కాదు బామర్ది, నువ్వు లెక్కి నువ్వు నువ్వు అట్లా చేయొద్దు నాకు.
నీ ఇస్తామమ్మా, నీ వెయ్యి ఇస్తా, నేను ఇంకో వెయ్యి ఇస్తా. పా ఇడుసు.
అన్న ఐదు వేలు ఇలా ఫస్ట్ నువ్వు.
ఏ నాలుగు వేలు అదిగో.
నేను ఏందో నీ బాగా కోసం నేను అనుకుంటే నువ్వు అన్నీ
యాబా బాగా ఇది
నేనేం చేస్తా దానికి అనుకోలే. మరి
కాదు బాబా, నేను చెప్పేది న్యాయమా కాదా? ధర్మంగా ఆలోచన చేయవయ్యా నువ్వు.
ధర్మం గురించి నువ్వే చెప్పాల్సింది నాకు. మూడేండ్లైంది రెండేండ్లైంది గొర్రెలు కాయబట్టి యాపొద్దు ఇచ్చినావురా ఊరికే సరిబాలు అంటావు కానీ ఇవన్నీ నీవే అంటావు ఏమన్నంటే. అవి టైం అయిపోతాను లాట్ లాట్ అమ్మి మడసంగా పెట్టుకుంటావు బ్యాంకులోకి లెక్క. సిగ్గు కాదురా నీకు నగేకి. ఏమన్నంటే నీ మనమంతా ఒకటే మామా బావా అనేది. న్యాయం చేసినాడు, న్యాయము ధర్మం గురించి మాట్లాడతానండి దాడమని చెప్తాడు. యాపొద్దు ఇచ్చినావురా నాకు మేకలు గొర్రెలు ఇస్తే ఏందన్నా అడిగితే ఇదిగో పట్టనిది ఏందన్నా తెచ్చిస్తావు తినేకి, తింటాను ఊరికే అవుతాడని చెప్పి. ఏయ్ గాలికి వానకి ఎండకి ఈడ పనుకోవాలి సత్తాండం మేము. న్యాయం చేస్తాడంట న్యాయము.
కాదు పోతే మళ్ళీ కానీ ఐదు వేలు ఇస్తా కానీ ఏడుకు బాధపడతావు.
ఇది ఎట్లోలే
ఆ మొగలపల్లి నాగపో మంచి మేక అడిగా ఇక్కడ ఇద్దామా ఒకటి?
మంచి మేక ఇద్దాంలే. ఏమంట?
ఏ కాళ్ళంట ఫో మరి ఫోన్ చేసింది ఇప్పుడు, అది ఏట కొట్టుకుంటాడంట వాళ్ళ ఊర్లో పరద తిరుగుతుంది కదా దానికి.
ఓనా ఓన్లే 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 ఉగాదికి బాగా జరుగుతుంది మొగలాపల్లిలో కూడా, గావులు బీకుతారాడ.
అదే గాలు పీకుతారాడ. అది అక్కడ ఇద్దాం, అది ఇద్దాం పక్కడ.
ఇద్దాంలే.
కాదు వద్దా, అది అమ్ముదామా?
అదే అది వద్దులే, మంచి మేక కావాలన్నాడు కదా, అది వద్దులే.
ఏ వేళ దానికేమైంది?
నువ్వు మంచిది అంటివి కదా, అది నల్లగుంది, మంచిది కావాలంటివి కదా, తెల్లగుండేది అమ్ముదాంలే.
సర్లే మరి ఇది అమ్ముదామా అక్కడ?
ఇది వద్దు, ఇది మంచిది కాదు.
ఇంకేది మంచిదయ్యా?
ఏ ఇది అన్నిటితో కొట్లాడుతుంది, అందుకే అది కూడా మంచిది కాదు.
మంచిదంటే కొట్లాడుతుంది పోతుంది కాదు, బాగా మంచి తూకం పడేదయ్యా. ఏం ఎట్లా పుట్టి కొల్లపోయింటివయ్యా నువ్వు ఊరికేను? నాకు అన్నీ నాకు తలకాయ నొప్పి పనులే చెప్తావు.
ఏం మంచిదంటే నేను పాపం బాగుండాలేమో అని.
ఏయ్ ఊరికో నువ్వు నీ కథను.
మంచివంటివి కదా, నేను అట్లా అనుకుంటలేరా, నువ్వు అట్లా తిట్టద్దు.
ఇట్లా కాదులే మామ, ఏంది నువ్వు?
కానీ ఏందో అన్నిటికీ తిడతాడు వీడు నా మీదకే. నన్ను ఏమడగలవా, నువ్వే అమ్ముకోవాలి తింటు అట్లా తప్పుడు.
కాదు మామ, ఇవన్నీ నీవే కదమ్మా, గొర్రెలు చూసుకునేవు నువ్వే కదా, నిన్ను అడగకుండా ఎట్లా చేస్తానయ్యా?
లే మాట ముందరనే నావనద్దురా, నాకు బాధ అవుతుంది, ఆడ గుండెల్లో కలుక్కుమంటుంది అట్లంటే. యాపొద్దు ఊరికే నావంటావురా ఏందని కోపం వచ్చినప్పుడు. దానిలో ఇంతన్నా రూపాయన చూపించినావరా నాకు ఇంతవరకును? బ్యాంకులోకి వేసుకుంటావు లెక్క అంత అమ్ముతా నేను.
కాదు మామ, నీ బ్యాంకులో ఉంటే నా బ్యాంకులో ఉంటే మనం కాదమ్మా అవి. ఏంది మామ నువ్వు అయితేను?
స్వామి ఈ బాధ భరించే కాదు.
కాదా మీ ఊర్లో కూడా వాడిని తిరమలేదు కానీ వాళ్ళు మేకలు కాస్తంటే ఏళ్ళు ఇడిచిపెట్టి వచ్చినాము
ఏ వాడు మంచోడు కాదు, వాడు వాడు ఇట్లే మాట్లాడతాడు. వానికి ఎంత మంచి చేసినా అంతే వాడు కూడా తిరమలేసు కాడు. ఏందో మేకలు పోతే అన్నీ నా మీదకి వేస్తాడు
కాదా? మేకలాటికి పోతున్నాయా ఆటో లేక ఏలయా
ఆటోలోకి. ఇంక అమ్మితే ఆటోలో వేసుకోపోరా?
అంటే వేస్తాంటివా?
ఆడలే, నేను కాదు వేరే వాళ్ళు.
కాదు ఆటోలోకి ఎవరు ఎత్తండ్రి?
నేనే
నా అవి ఎత్తేవాయా వ్యాన్కి అయితే అయిచారు అవి స్వామి.
కాదు మనం మనకు అమ్ముకుంటాంరా.
అదేనప్ప మామ.
వాడు సరిగ్గా లెక్కిపోయా, అందుకే వేస్తా అంటే తోళ్ళు ఎత్త పోతుంది అది ఎత్త పోతుంది అని చెప్తా అంటే మన కొడుకు కాల్సిందే, ఇంకా బాకీ పడతాడు వాడు నాకు తెలిసిన.
ఓ కాదమ్మా అప్పుడే ఒక ఎన్ని అమ్మింటావు?
ముప్పై
ముప్పై. మామ ఫస్ట్ నీకు ముక్కుతా స్వామి, నువ్వు ఫస్ట్ మీ ఊరికి దయచేయమ్మా, నీకు ఎంతకాలం సాయంత్రం ఇచ్చేస్తా. ఈడ్స్ గ్యాడి ఈడుండద్దు
నేను కాదు అమ్మిండేది, ఆడ వేరే వాళ్ళు ఇంకో జీతం ఉండి ఇంకో నాతో పాటు వాడు అమ్మినాడు.
నువ్వు. ఎవరు
వాడు అమ్మింటే వీడు నా మీదకి వేసినాడు, నేనేం కాదు.
ఆటోకి ఎత్తుతా అంటే నేనే ఎత్తుతా అంటే
ఎత్తుతా అంటే ఊరికి ఎత్తుతా అంటే ఆటోలోకి నేను వాడు అట్లా అంటే అంటే నేను ఎత్తుతాను అనుకుంటా.
నేను లెక్క ఇచ్చానే ఎత్తుతావు నువ్వు, తక్కువ నువ్వు కాదు స్వామి. ఇదో వద్దు బా, వద్దులేమ్మా నా మాట నువ్వు.
ఏడాలే నేను కాదు, లేదురా నేను కాదురా నిజంగానే.
చూడు మామ, నేను ఆటో బాధితున్నా తిరుమలేసి కానీ నేను అనిపి అయ్యలేదు, నా చేత కాదు. నువ్వు దయచేసి నీటికి దయచేస్తే పుణ్యం కట్టుకుంటావు బామర్ది. పా ఏందో మొబ్బుకు పడి నోరు జారినావు, నేను ఇట్లే ఉంటే నా కొంకిల్లోకి జారుతాయి మామ, నా మాట విను పా.
అట్లా కాదులేరా,
అట్లలే ఇట్లలేమో ఊరికే పోతే అంత బాగుంటుంది చూడు.
నాకు ఇస్తానన్నావు కదరా కొన్ని గొర్రెలు ఇయ్యి.
ఏం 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 బాకీ మీ తాతకి బాకీ చేశానా? నేను సరి గెంచుకోలే, దీంట్లో ఎన్ని పోయినాయో స్వామి అంగాను.
నువ్వు అట్లా మాట్లాడద్దు, బాగా కాసి ఇంకా పెంపొందించిన నేను పెంపు చేసినా నీకు ఎన్ని గొర్రెలు.
ఏంది పెంపు వచ్చినావు అబ్బా ఎవరికి? ఇప్పుడు ఎంచితే నువ్వు పెంపు చేసినావో ఏం చేసినా తెలుస్తుంది. పెంపు అంటే పెంపు బాగా తంపుగా ఉండవు, ఎన్ని వేసినావో ఏం కథ మళ్ళా
ఇదో ఇట్లా మాట్లాడద్దురా, మర్యాద ఉండదు. ఫస్ట్ నాకు ఎన్నో ఇయ్యి పోతా,
చూస్తా. నువ్వు వీటికి పోతావో కట్టేస్తానో ఏందో చూస్తా తట్టుకో. ఏందో బావు అనుకుంటే నువ్వు
అట్లాగా ఎంచుపో.
ఎంచుతా. ఏమి ఇంటికాడే నువ్వు ఈడే ఉండి ఎంచుదు.
ఇంటితా ఉంటాను రా, నేను నేను ఇంటితా ఉంటారా, నాకు ఎండకు తలకాయ నత్తుంది.
అవి నీకు నచ్చమని ఈడ కూర్చో చెప్తా, ఎంచుకొని వస్తాను, ఇద్దరు పోదాం. ఎండకు పోతే పడిపోతావు, కూర్చో. కాదా ఎంచినా కానీ పిల్లలు ఎనభై ఉండాల్సిందే, ఏం అరవై ఉన్నాయి.
ఎంచుతువా? కానీ నాకేం బట్రా, నేను వచ్చినప్పుడు ఎన్నుండే?
ఎనభై పిల్లలు
ఏడాలే అరవయ్యే ఉన్నింది, ఇంక అరవయ్యే
అంటే నువ్వు వచ్చినప్పుడు అరవై ఉన్నాయి, ఇప్పుడు అరవై ఉన్నాయి. మరి ఎన్ని పోయింది
ఈనిండేటివి అంటే నువ్వు మధ్యలో అమ్మింటావు కదరా, అవన్నీ ఎవరికి తెలుస్తుంది?
అంటే నీకు తెలియకు నేను నువ్వు ఎన్ని అమ్మినావో అది చెప్పు అయ్యా, ఇవన్నీ కథలు చేయద్దు నువ్వు.
ఏ ఇట్లా మాట్లాడద్దురా, మా ఊరికి పోతా నేను.
యాటికి పోతావు బాగా గొర్రెలన్నీ అమ్మి కూర్చోడా. ఏ
అట్లా కాదు. ఏ ఏరా చిన్న పెద్ద లేదా నీకే?
ఎవరికైనా చిన్న పెద్ద బావ అని ఇడిచిపెట్టిపోతే కొంప ముంచుతాండవు అంతా నువ్వు.
తెల్ల బామర్ది నాశనం చేస్తున్నావు.
దా నువ్వు ఇట్లా మాట్లాడినాక నేను ఉండదలుచుకోలేదు, నేను మా ఊరికి పోతాను. ఫస్ట్ యాభై వేలు ఇచ్చినా నేను మీకు, అది ఇచ్చేయండి.
నీ చెల్లెలకి ఇచ్చిందిదా?
మొన్న నువ్వేందో మేకలు వేసుకొచ్చుకోవాలా తక్కువ ఉందంటే యాభై వేలు ఏందో ఉంటే ఇంట్లో నా తావా అదో అదే ఉండింది, నా తావ ఏంది లేదు. ఇంకా ఇచ్చినా ఫస్ట్ అది ఇచ్చే వెళ్ళిపోతా. ఏంద్రా నీతో అనిపించుకుంటా?
మేలే. ఇప్పుడు ఇరవై అమ్మినావు, ఇరవై దాంట్లోకి యాభై సరిపోతుంది. నువ్వు ఫస్ట్ ఇంకా తచ్చినవు ఇటు ఇట్లే బా, ఇట్లా బా, ఇట్లా కూడా వద్దు, ఇట్లే పో.
కాదురా ఏంది నువ్వురా చేసేది?
ఏయ్ యాభై ఇరవై ఎన్ని పొట్టేళ్ళు అమ్మినావయ్యా నువ్వు? గాను నేను ఆటికి ఇరవై లెక్కేసినాను.
ఏయ్ ఏం నా కొడుకులంతా
ఏయ్ ఫస్ట్ పాతాలే బయటికి ఇట్టింకి. ఏ ఇట్లే బా,
పోతారులేవా? ఏ పాప నువ్వు చెప్పాలా పాప నాకు?
ఇంకా కొత్తలే ఏదో బామర్ది అని ఇడిచిపెడతాండపా.
ఎవరు మా ఊరి నుంచి పిలుచుకొత్తా కొడితే.
ఏ ఏ నువ్వు గొర్రెలు అమ్మిన వాళ్ళు అందరూ వస్తారు, ఏంటికి రారు? ఈ ప్రకారం ఏటికి పోయినా అమ్మి నాశనం చేస్తా అంటే అందరినీ. మా శరం లేదు కానీ ఎన్ని అమ్మినావో ఊరికన్నా ముప్పై అన్నావు నాతో.
ఏ నేను కాదు వాడెవడో ఇంకో
ఏ ఇట్లా బా, ఏ ఏం మేక పట్టుకుంటాడు? ఏ
ఛార్జీలకి లేదురా.
ఏ ఛార్జీలు లేవని చెప్పి. ఏ.